హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmi ని. బాగున్నారు అందరూ? గుడ్ మార్నింగ్ అండి అందరికీ. సబ్స్క్రైబర్సు బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, thank you, thank you very much. ఈరోజు ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలతో పొడి, తరువాత పుచ్చకాయ తొక్కు ఉంటుంది కదా, పుచ్చకాయ తొక్కుతో కూర, మసాలా కూర, అదంతా వీడియోలో పెట్టానండి. ఇలా వీడియో చేయటం కోసమే మీకు మీ ముందుకు వచ్చాను. అదంతా వీడియోలో పెట్టాను, వాయిస్ ఓవర్ కూడా ఇచ్చాను, జాగ్రత్తగా చూడండి. ఆ అవిసె గింజల పొడి అండి ఎంత బాగుంటుందో. అలాగే పుచ్చకాయ తొక్కు కూర కూడా ఎవరు నమ్మరు, ఆనపకాయ కూర ఏమో అనుకుంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి. బాయ్. హలో ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmi ని. అవిసె గింజలతో మీ ముందుకు వచ్చేసాను. అంటే పొడితో, అవిసె గింజల పొడి, తర్వాత ఏమో పుచ్చకాయ పెచ్చుతో కూర. అవిసె గింజలు ఏం చేయాలంటే, అవిసె గింజల్ని అంటే బ్లాక్ సీడ్స్, వాటిని వేయించాలి. బాగా వేయించేసి అందులో నువ్వులు కూడా వేసి, మిరపకాయలు వేసి వేయించేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ పుచ్చకాయతో తొక్కుతో కూర అది ఎలాగంటే, ఈ బాదం పప్పులు, జీడిపప్పులు నానబెట్టేసి పది నిమిషాలు వేడి నీళ్ళల్లో నానబెడితే పెచ్చులు అలా వచ్చేస్తాయి. అవన్నీ తీసేసి, పెచ్చులు తీసేసి, తర్వాత టమాటాలు వేసి, ఉల్లిపాయలు వేసి గ్రైండ్ చేయాలి. కూరకు సరిపడా అన్నమాట. అంటే రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, ఈ బాదం పప్పులు, జీడిపప్పులు పది అవి పది ఇవి వేసుకుని గ్రైండ్ చేసేయాలి బాగా. ఆ ప ఆ పేస్ట్ పక్కన పెట్టుకోండి. తర్వాత వె వెల్లుల్లిపాయలు, టమాటాలు, ఉల్లిపాయలు వేసి వేయించండి. అందులోనేమో ఇది వేయాలి, ఏది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. బాగా కలపండి, వేయించండి బాగా. చూసారా, వెల్లుల్లిపాయలు అన్నీ వేస్తే అసలు వాసన కూడా చాలా బాగుంటుందండి. వాకిట్లోకి వచ్చేస్తుంది వాసన, అంత బాగుంటుంది. అవి వేగుతూ వేగాక ఇప్పుడు ఈ ధనియాల పొడి వేయాలి. తర్వాత జీరా పొడి, జీరా పొడి వేయాలి. అంటే ఒక చెంచాడు చెంచాడు వేయండి. ఈ సాస్ వేయాలి, షెజ్వాన్ సాస్. ఇదేమో మసాలా, గరం మసాలా పొడి.
అవన్నీ వేసేసేయాలి. ఇదేమో మిరియాల పొడి, నేను డబ్బాలో విడిగా అలా పోసుకున్నానండి. మిరియాల పొడి, కొద్దిగా పంచదార, కొంచెం లైట్గా పసుపు వేసేసి బాగా కలపాలి. అన్నీ పొడులు వేసేసి, మసాలా పొడులన్నీ వేసేసి, పసుపు వేసేసి బాగా కలపాలి. అది చూడండి, చూడటానికి ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు అవేం చేయాలి, పుచ్చకాయ పెచ్చు తీసేసి, పెచ్చు ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ ఆ గ్రీన్ అంతా చెక్కేసి కుక్కర్లో పెట్టి ఉంచుకోవాలి. కుక్కర్లో ఉడకపెట్టి అవి పక్కన పెట్టుకోవాలి. తర్వాత గ్రేవీ పక్కన పెట్టుకోవాలి. ఈ బాదం పప్పు గ్రేవీ పక్కన పెట్టుకోవాలి. మూడు చెంచాలు కారం పడుతుందండి ఇంచుమించుగా. మనం మిరియాల పొడి వేసి మూడు చెంచాలు ఈ కారం వేయాలి. మూడు చెంచాలు ఈజీగా పడుతుంది. అదిగోండి ఆ గ్రేవీ, బాదం పప్పులు గ్రేవీ వేసేసాను. బాదము, జీడిపప్పు, ఉల్లిపాయ, టమాటా ఆ గ్రేవీ చేసి అది ఆ మసాలాలో వేసేయాలి. ఆ మసాలాలు ఉడకాలి. ఉడికాక ఈ గ్రేవీ వేసేసి బాగా తిప్పాలి. అసలు ఈ కూర చేస్తుంటే అబ్బో బాగుంటుందో లేదో బాగుంటుందో లేదో అనుకున్నాండి. నేను కూడా ఫస్ట్ టైం చేయటం. అసలు ఎంత అదిరిపోయిందో చూడండి. ఆ పుచ్చకాయ ముక్కల్ని ఉడకపెట్టాం కదా, ఆ నీళ్ళతో పాటు పోసేయండి. ఆనపకాయ ముక్కల్లాగానే ఉంటాయండి, కాకపోతే పుచ్చకాయ కా మెటీరియల్ పుచ్చకాయ అంతే. చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే ఎక్సలెంట్ రెసిపీ అన్నమాట. చూడండి, నచ్చితే అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి. అసలు ఈ పుచ్చకాయ కూర ఏంటి అని తెలుసుకోవాలంటే మీరు చివరి వరకు వీడియో చూసి అప్పుడు మీరు కూడా చేసుకుని కామెంట్ పెట్టండి. ఈజీగానే ఉంటుందండి. మన మసాలా కూరలు చేసుకోవట్లా, అట్లాగే ఒక సండే చేసుకోండి. బ్యాచులర్స్ అయినా కానీ మామూలు ఒక్క ఒంటరిగా ఉన్నవాళ్ళైనా సరే చేసుకోండి. అంతే, పుచ్చకాయ కూర రెడీ అయిపోయింది. బాయ్.